కడప జిల్లా బి గూడూరు మండలం హైస్కూల్లో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా స్కూల్ యాజమాన్యంతో కలిసి Andhra Pradesh Consumer and Human Rights Protections ఫోరంలో ముఖ్య అతిథిగా ఏపీసీహెచ్ఆర్పీఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు పాల్గొన్నారు. ఇందులో భాగంగా శ్రీనివాసులు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం ఏ విధంగా వచ్చిందో అందరికీ తెలిపారు. మానవునిగా మనం ఎటువంటి స్వేచ్ఛను కలిగి ఉన్నామో అనే విషయాలపై అవగాహన కల్పించారు.
ప్రెసిడెంట్ చెన్నై ద్వారా ఇక్కడికి మీ యొక్క స్కూల్ యాజమాన్యం హెడ్ మాస్టర్ గారు కావచ్చు, వారి అసిస్టెంట్స్ కావచ్చు, వారి బృందానికి మొదటిగా మేము మా యొక్క సంఘం తరపున రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బాగా చదవగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే చదవండి అమ్మా. అది లేచి నిలబడాలి.
Andhra Pradesh Consumer Human Rights Protection Forum Andhra Pradesh రాష్ట్ర కమిటీ. మాస్క్ ధరించండి, కరోనాను తరిమి కొట్టండి. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను ఖండించండి. ప్రతి ఆడపడుచును మీ తోబుట్టువులా చూడండి. సీజనల్ వ్యాధుల పట్ల అవగాహన దస్సులు.
ఓకే, కనపడలేదు సరిగ్గా.
వినియోగదారుడా మేలుకో. నీ 10th.
10th బాగా చదివినావు తల్లి. అందరూ ఇదేలాగా చదువుతారని నేను అనుకుంటా ఉన్నాను. ఓకే, కూర్చోమ్మా. Thank you. ఇప్పుడు Andhra Pradesh Consumer and Human Rights Protection Forum అనేది గవర్నమెంట్ వింగ్ ఉంది. గవర్నమెంట్ వింగ్తో పాటు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ కా అక్కడ చదువు బాగున్నా కూడా కొంతమంది డబ్బున్న వాళ్ళు ఏం చేస్తారు, ప్రైవేట్ స్కూల్ వెతుక్కుంటారు. ఆ ప్రైవేట్ స్కూల్లో టీచర్ ఎంత చదివింటాడు తెలిసిన? 10th, inter. Government స్కూల్లో పనిచేసే టీచర్స్ ఏం చదివి ఉంటారు తెలుసా? ఎంఏ, బిఈడి, బీకామ్, ఈ విధంగా పై చదువులు చదివిన వాళ్ళే ఉంటారు. అవునమ్మా? మరి అటువంటి స్కూల్లో మనం చదువుతున్నామంటే నిజంగా మనం అదృష్టవంతులు.